తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పక్కన అల్లు అర్జున్ గురించి చర్చ జరుగుతూ ఉంటే, మరో పక్క ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాదు ఇక్కడ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా ఏదైతే రేషన్ బియ్యం దందా ఉందో అది సూర్యాపేట కేంద్రంగా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే క్లియర్గా ఇక నెక్స్ట్ మరి పుష్ప 3 ఏమన్నా సినిమా వస్తే క్లియర్గా సూర్యాపేట నుంచి తీసుకోవచ్చు. అల్లు అర్జున్ ఇక్కడికి వచ్చి ఈ ఆశ భాష నేర్చుకొని సూర్యాపేట నుంచి తీసుకునేటటువంటి కార్యక్రమం మాత్రం బరాబరు చేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి వార్త. ఎందుకంటే దేశం దాటిన మిల్లర్ల దందా వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్త ఇది. kakinada పోర్టు నుంచి అక్రమంగా విదేశాలకు సీఎంఆర్ రైస్, brs హయాంలో లీడర్లు మిల్లర్ల బరితెగింపు. సూర్యాపేట జిల్లా కేంద్రంగా వెలుగు చూసిన భాగోతం. 8 మిల్లుల నుంచి రూపాయలు 515 కోట్ల రైస్ ఇతర దేశాలకు, ఒకే మిల్లు నుంచి 100 కోట్ల విలువైన బియ్యం గాయబ్. ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మిల్లర్ల నిర్వాకంతో 9.5 ఏళ్లలో దాదాపు 11,000 కోట్ల ధాన్యం పెండింగ్లో, 58,000 కోట్ల అప్పులో సివిల్ సప్లై శాఖ. ఇప్పటికే ఆర్ఆర్ యాక్ట్ క్రిమినల్ కేసులతో ఏదైతే 1,281 కోట్లు రికవరీ, కోర్టుల నుంచి స్టే తెచ్చుకుంటూ సవాల్ విసురుతున్నటువంటి అక్రమార్కులు అని చెప్తా ఉన్నారు. వీళ్ళేమో రికవరీ అంటారు, వాళ్ళేమో కోర్టులలో పోయి స్టే తెచ్చుకుంటారు. ఈ స్కామ్లకు సంబంధించి 2021 నుంచి కూడా నేను మొత్తుకుంటూనే ఉన్నా. వందల కోట్ల స్కామ్లు అయింది. వివిధ రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ స్థానికంగా ప్రతిసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరించినప్పటికీ కూడా అధికారులు ఏదైతే మరి పుష్ప 2లో ఎన్ని సూట్ కేసులు పోయినాయో కానీ మరి పుష్ప 3, 4లో మరి ఈ వీటిలో ఎన్ని సూట్ కేసులు మరి వీడు ఇక్కడ దాదాపుగా అంటే అక్కడనే 2,000 కోట్ల స్కామ్ అంటే ఇక్కడనే 500 కోట్లు అధికారికంగానే చెప్తా ఉన్నారు. ఇక అనధికారికంగా ఎన్ని పోయి ఉండొచ్చు అంటే దాదాపుగా ఇంత జరిగిందని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే వీళ్ళెన్ని సోఫాలు పంపించి ఉండొచ్చు అధికారుల ఇళ్ళకి కానీ, ఇంకా లైఫ్ టైం సెటిల్మెంట్లు ఎంతమంది అయ్యి ఉండొచ్చు. సూర్యాపేట జిల్లా గడ్డిపల్లి రైస్ మిల్లు నుంచి kakinadaకు సీఎంఆర్ ధాన్యం తరలిస్తుండగా పట్టుబడినటువంటి లారీలన్నీ చూడొచ్చు. brs హయాంలో లీడర్లతో కలిసి కొందరు మిల్లర్లు చేసినటువంటి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ముఖ్యంగా కస్టమ్స్ మిల్లింగ్ రైస్ అంటే సీఎంఆర్ కోసం సర్కారు ఇచ్చినటువంటి ధాన్యాన్ని మరాడించి విదేశాలకు అమ్ముకున్నటువంటి భాగోతం సూర్యాపేట జిల్లాలో వెలుగు చూసింది. 8 మిల్లుల నుంచి ఆ రూపాయలు 515 కోట్ల విలువైనటువంటి 1.4 లక్షల అంటే మొత్తం 1.4 ల్యాక్స్ టన్నుల బియ్యాన్ని అక్రమంగా kakinada పోర్టు ద్వారా విదేశాలకు అమ్ముకోగా ఇందులో ఒకే మిల్లు నుంచి 100 కోట్ల విలువైనటువంటి బియ్యం తరలించడం కలకలం రేపుతుంది. సివిల్ సప్లై ఆఫీసర్ల ఫిర్యాదుతో అక్రమార్కులపై కేసులు నమోదు చేసినటువంటి పోలీసులు పలువురు మిల్లర్లు, వ్యాపారులను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. ఎంక్వైరీలో రోజుకో భాగోతం బయటపడుతుంది. kakinada పోర్టు ద్వారా సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇమ్మడి సోమనరసయ్య గత ప్రభుత్వంలోని పెద్దల అండతో 2023-22 రబీ నుంచి 2023 వానాకాలం సీజన్ వరకు కూడా 100 కోట్ల విలువైన సీఎంఆర్ రైస్ను kakinada పోర్టు ద్వారా విదేశాలకు తరలించినట్టు తెలుస్తుంది. సోమనరసయ్యకు చెందినటువంటి తిరుమలగిరిలోని శ్రీ సంతోష్ రైస్ ఇండస్ట్రీస్ 2022-23 యాసంగి సీజన్లో 27,998 టన్నుల ధాన్యాన్ని కేటాయించగా 27,458 టన్నుల బియ్యాన్ని kakinada పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేసినట్లు ఆఫీసర్లు గుర్తించారు. ఇందులో ఒక్కరోజే 30 లారీలతో ఏకంగా 2.5 కోట్ల విలువైన 750 టన్నుల సిఎంఆర్ బియ్యాన్ని నిరుడు జూన్లో తరలించినట్లు తేల్చారు. సిఎంఆర్ను పక్కదారి పట్టించడానికి గుర్తించిన నాటి సివిల్ సప్లై అధికారులు శ్రీ సంతోష్ రైస్ ఇండస్ట్రీస్ని కొత్తగా ధాన్యం ఇవ్వరాదని నిర్ణయించినప్పటికీ కూడా నాడు brs లీడర్ల ఒత్తిడితో అదే మిల్లుకు 2023-24 ఖరీఫ్ సీజన్లో 17,179 టన్నుల ధాన్యాన్ని కేటాయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అక్రమాలపై దాడులు నిర్వహించే నాటికి ఏదైతే సీజన్కు సంబంధించినటువంటి 7,542 టన్నుల సిఎంఆర్ ధాన్యాన్ని కూడా బయటకు అమ్ముకున్నట్లు సివిల్ సప్లై ఆఫీసర్లు గుర్తించారు. మొత్తం 35,000 టన్నుల సిఎంఆర్ పెండింగ్లో ఉండడంతో సివిల్ సప్లై ఆఫీసర్లు ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ఇమ్మడి సోమనరసయ్యపై ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి పోలీసులు ఎంక్వైరీ చేపట్టారు. విచారణలో భాగంగా రైస్ kakinada పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేసినట్లు తెలుస్తుంది. సోమనరసయ్య ఒప్పుకోవడంతో ఆ మేరకు ఆధారాలు సేకరించారు. ఇమ్మడి సోమనరసయ్యతో పాటు ఆయన ఫ్యామిలీకి చెందిన 10 మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కాగా 100 కోట్ల విలువైన బియ్యాన్ని విదేశాలకు తరలించినటువంటి సోమనరసయ్య తనపై ఆర్ఆర్ యాక్ట్ ప్రయోగించకుండా హైకోర్టులో నుంచి స్టే తెచ్చుకున్నారు. ఇక చూసిరుగా కథ. 8 మిల్లుల నుంచి 515 కోట్ల రైస్ బయటకు. సూర్యాపేట జిల్లాలో సివిల్ సప్లై అధికారులు టాస్క్ ఫోర్స్తో కలిసి ఇటీవల చేపట్టినటువంటి తనిఖీల్లో 2022-23 యాసంగి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి 8 మిల్లుల నుంచి ఏకంగా 515 కోట్ల విలువైన సేమ్ అదే ఏదైతే 1.4 లక్షల టన్నుల సీఎంఆర్ను kakinada పోర్టు ద్వారా ఎగుమతి చేసినట్లు తేల్చారు. ఇందులో 2022-23 రబీ సీజన్కు సంబంధించినటువంటి 302 కోట్ల విలువ చేసే 83,911 టన్నులు, 2022-23 వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి 212.61 కోట్ల విలువ చేసేటటువంటి 56,184 టన్నులను గుర్తించారు. అక్రమాలకు పాల్పడిన రైస్ మిల్లులో ఇమ్మడి సోమనరసయ్యకు చెందిన శ్రీ సంతోషి రైస్ మిల్తో పాటు Harshita rice corporation, MKR rice mill, Raghuram industries, Lakshmi traders, Sri Santoshi Mata parboiled mill, Sri Venkateswara rice industries, Tirumala rice కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ క్రమంలో సివిల్ సప్లై ఆఫీసర్ల ఫిర్యాదు మేరకు ఈ 8 మిల్లుల యాజమాన్యాలపై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఎంక్వైరీని స్పీడప్ చేశారు. కాగా వీరిలో కొందరు మిల్లర్లు తమపై పెట్టిన కేసులను కోర్టులో ఆశ్రయించి స్టే తెచ్చుకోగా ఇంకొందరు పరారీలో ఉండడం గమనార్హం. చూసిరిగా కథ. పుష్ప 3, 4, 5 ఇక మొత్తం సూర్యాపేట నుంచే జరుగుతుంది. 515 కోట్లు ఒక 9 మిల్లుల నుంచే స్కామ్ అఫీషియల్గా చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎన్ని వేల కోట్ల స్కామ్ సూర్యాపేట జిల్లా కేంద్రంగా జరిగిందని చూడొచ్చు. ఇది ఏంది, కేవలం ప్రభుత్వం ధాన్యాన్ని కొని ఓ నాయన మీరు మీ దగ్గర మిల్లులు ఉన్నాయి, మేము మరాడించి దాన్ని 75% నూకలు అవన్నీ తీసేసిన తర్వాత రైస్ను మాకు అప్పచెప్పుర్రా అని మీకు ఇస్తే వీళ్ళేంది ఇక అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రభుత్వం సొమ్ము జనాల సొమ్మును తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టి మళ్ళీ మాకు ఈర్రా అంటే అవి తీసుకుపోయి అమ్ముకొని వేల కోట్లు ఒక్కొక్కడు మళ్ళీ మిల్లులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎట్లా అంటే వాల్వో కార్లు, ఒక్కొక్కడు కోటి రూపాయలు 2 కోట్ల ఉన్నటువంటి కార్లలో తిరుక్కుంటా దాదాపుగా చాలామంది కూడా, ఇంకా కొంతమంది రాజకీయాల్లో మేము ఏదో పీక్తాం పొడుస్తామని చెప్పి చాలామంది కొన్ని కొన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ దొంగలకి లంగలకి దోష పెట్టడానికే ఇన్ని రోజులు, మరి ఇన్ని రోజులు ఏం పని చేసిర్రు రికవరీ చేయకుండా? ఎప్పటి సీజన్ అప్పుడు రికవరీ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా రావాలి? వాని మిల్లు మొత్తం కూడా వేలం పాటేసి అమ్మినా కూడా 5 కోట్లు 10 కోట్ల కంటే ఎక్కువైతే రావు. ఒక్కొక్కడు 100 కోట్ల పైగా స్కాములు చేసిర్రు. ఏం చేయాలి? ఆ పాత ఇనుప సామాన్లు అమ్ముకోవాలని ఆ మిల్లులు తీసుకుపోయి వీళ్ళని తీసుకుపోయి జైలు వేస్తారు. ఆ ఒక్కరిని లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైందో వాళ్ళు కూడా ఆగమవుతారు. ఆ 10 మందిని తీసుకుపోయి జైలు వేస్తారు. మరి తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది? ఏదైతే ప్రభుత్వం పరిస్థితి ఏంది? ప్రభుత్వం ప్రజాధనం అంతా దుర్వినియోగం అయినట్టు కాదా? ఇంటర్నేషనల్ లెవెల్లో ఇదే ఉంది. ఇంటర్నేషనల్ లెవెల్లో దందా మొత్తం సూర్యాపేట జిల్లా కేంద్రంగా జరుగుతూ ఉందంటే మరి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి అధికారులకు ఎన్ని సోఫాలు పోయినాయి, ఎన్ని సోఫాలలో పైసలు నూకి పంపించారు అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే మీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇట్లా జరిగింది. మీ గత ప్రభుత్వంలో జరిగింది. గత ప్రభుత్వం అధికారులు సిన్సియర్గా ఉంటే ఎందుకు జరుగుతుంది? రికవర్ చేయకుండా ఇప్పుడు వందల కోట్లు అయినాక ఇప్పుడు స్కామ్ అయిందని చెప్పి వాళ్ళు 2 రోజులు లోపడేస్తారు. వాడు హైకోర్టుకు పోతాడు, సుప్రీంకోర్టుకు పోతాడు, గయ్యే పైసలు పెట్టి ఇదే మళ్ళీ 100 కోట్ల నుంచే ఈ 500 కోట్ల నుంచే కోటి 2 కోట్లు పెట్టి అందులో వాదించుకుంటా ఏళ్ళ తరబడి అయితే తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఉండేది కూడా ఊడిసిపోయేది కూడా తెలియదు కాబట్టి అంతా మర్చిపోయేటటువంటి కార్యక్రమాలు మాత్రమే జరుగుతాయి. వాని ఏంది మహా అంటే వాని ఆస్తి పెరిగితే ఎంత పెరుగుతుంది? 10 రెట్లు వేసుకున్నా కూడా 100 కోట్లు. ఆ 100 కోట్లతోటి వీడు ఎన్ని కోట్ల బిజినెస్ చేసుకుంటాడు? ఇక్కడ రియల్ ఎస్టేట్ల పెట్టుబడులు, రాజకీయాల పెట్టుబడులు వీళ్ళే పెడతారు. తర్వాత దోసుకా తింటారు. ప్రజలకు ఏమైనా అన్యాయం జరిగితే ఒక్కడు మాట్లాడే దిక్కు లేదు. mla jagadish reddy ఎందుకు మాట్లాడతలేడు? ఈ ఏదైతే సీఎంఆర్కి సంబంధించినటువంటి రైస్ మిల్లర్ల దందాలపైన mla jagadish reddy ఎందుకు మాట్లాడతలేడు? లేదు, జగదీష్ రెడ్డి స్వచ్ఛమైనటువంటి జగదీష్ రెడ్డి, నీతిమైనటువంటి నీతి రాజకీయాలు చేసేటటువంటి జగదీష్ రెడ్డి అయితే మరి వచ్చి వీళ్ళ తరఫున ఏదైతే రికవరీ చేయట్లేరు కదా, పోయి ధర్నాలు కూర్చొని ఎందుకు చేస్తలేడు? రైస్ మిల్లర్ల పైన కానీ, లేదంటే కలెక్టరేట్ ముందర కూర్చొని కానీ, సూర్యాపేట నడి చౌరస్తాలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో కూర్చొని కానీ, మా సూర్యాపేట పరువు పోతుంది ఈ యొక్క మిల్లర్ల దందాతోటి, ఇటువంటి అక్రమార్కుల వల్ల మా సూర్యాపేట పేరు చెడిపోతుందని కూర్చొని ఎందుకు దీక్షలు చేస్తలేడు? ఎందుకు సమ్మెబాట పడతలేడు? మీకేమన్నా సోఫాలు అందినాయా? లేదంటే అసలు మీ కేంద్రంగానే జరిగిందా? చాలామంది కూడా అదే చర్చ జరిగింది గతంలో. జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఇవన్నీ స్కాములు జరిగినాయి అనేటటువంటి ఆరోపణలు అనేకం ఉన్నాయి. మీ హస్తం లేకపోతే మీరు వచ్చి ఎందుకు పోరాడతలేరు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇకపోతే బీజేపీ పార్టీ నాయకులు గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి కూడా రోజు ముళ్ళు కర్ర పెట్టి పొడిచినట్టు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి అక్రమార్కులపైన అన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టి పోరాడి మాట్లాడినప్పుడు కూడా ఎందుకు స్పందించలేదు? అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక సార్లు చాలాసార్లు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి అయినా కూడా దిక్కు దివానా లేకుండా పోయి ఏమనంటే నేను దేశ రాజకీయాలు చేస్తా, దేశ్కి నేత, అని డైలాగులు కొట్టుకుంటూ తిరిగిరు. ఇప్పుడు ఆఖరికి పోతే ఒక ఎంపీ సీటు రాలే. ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి ఇన్ని వందల కోట్లు వేల కోట్ల స్కాములు జరగడం మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇంకొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే స్ట్రిక్ట్గా ఇప్పటికే ఏదైతే సీఎంఆర్ పెండింగ్లో ఉందో అదంతా కూడా రికవరీ చేయాలి. అవసరమైతే వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసి ఇంకా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకొకటి ఏంటంటే క్లియర్గా ఇప్పుడు ఎవరైతే ఈ దందాలలో ఇన్వాల్వ్ అయిపోయినటువంటి వ్యక్తులు కానీ అధికారులు ఉన్నారో, ఏదైతే మా అధికారులు మాకు చెడ్డ పేరు వస్తుంది, లేదంటే మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి మాకు చెడ్డ పేరు వస్తుంది అన్నట్టు కాకుండా ఎవడు అవినీతి చేసినా పీకి పక్కన పెడతామని చెప్పే విధంగా ఉండాలి. అంటే అటువంటి అధికారులు ఎవరైతే సహకరించారో ఈ లోడ్లకు లోడ్లు మామూలుగా ఎవడన్నా కోత మిషన్ కొనుక్కొని ఈ నుంచి ఇంకో డిస్టిక్ పోవాలంటేనే వానికి 100 టోల్గేట్లు లెక్క ఆపుకుంటూ ఆపుకుంటూ పోతారు. మరి ఇన్ని కోట్ల దందా జరుపుకుంటా ఇన్ని మంచి యథేచ్ఛగా దందాలు చేస్తూ ఉంటే ఎవడు అడ్డు అదుపు లేకుండా ఎంతమంది సహకారంతో పోయింది. ఇంకా కొంతవరకు బ్లాక్మెయిలింగ్ అంట, ఏది కొంతమంది అధికారులకు చెప్పకుండా కనుక ఇంకోడన్నా ఈ దందాలు చేస్తే వాని తాట తీసి తోలు తీసి అవతల ఇసిరేస్తారంట ఎవడన్నా చేస్తే. ఎందుకంటే వీళ్ళ వాటా వీళ్ళకి పోవాలి, వాళ్ళ వాటా వాళ్ళకు పోవాలి. ఎవడు మునుగుతా ఉండి ఎవని సొమ్ము ఇది? 5,000 కోట్ల రూపాయలు దోషి ఎవని దోషి పెడతానికి? ఇదే ఐకేపీ కేంద్రాలలో మీరు కొనుక్కో అని చెప్తారు కదా, అదే ఐకేపీ కేంద్రాలలో ఉన్నటువంటి మహిళలకు ఉపాధి కల్పించడానికి ఒక మిల్లు కేటాయించి వాళ్ళకే కేటాయిస్తే వాళ్ళు తీసిస్తారు కదా, ఇదే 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 రైస్ని మీకు ఇస్తారు కదా, 65% 70% దాని తేమ శాతాన్ని బట్టి మీకు మీ రైస్ మీకు ఇస్తారు కదా. ఆ దృష్టిగా ఎందుకు అడుగులు వేస్తలేరు? ఇటువంటి దొంగలకి దోషి పెడతానికి తప్పించి దొంగలకు సహకరించేటటువంటి ప్రభుత్వాలే అయిపోతూ ఉన్నాయి తప్పించి ప్రజల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళని ఏదో కేసు పెట్టిన వదిలేసినాం అన్నట్టు కాకుండా ఈ వందల కోట్లు రికవర్ చేయాల్సినటువంటి బాధ్యత, పూర్తి బాధ్యత ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బరాబర్ ఉన్నది. ఖచ్చితంగా ఈ అమౌంట్ అంతా రికవర్ చేసి ప్రజాధనాన్ని వేస్ట్ కాకుండా, ప్రజాధనం వృధా కాకుండా ప్రజలకు చెందేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.